తెలంగాణ ప్రజలను భయపెడుతున్నారా బీజేపీని పెద్ద బూచిగా చూపించి?
డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అంటూ ఒకవేళ ఇక్కడ వేళ్ళు అనుకుంటే, ఈరోజే నవనీత్ కౌర్ రాణా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది, I think ఇవాళనో నిన్ననో మెదక్లో రాత్రి.
రాత్రి.
ఏమన్నది? 15 నిమిషాలు కాదు 15 సెకండ్లు అని మీ అందరినీ లేపేస్తామన్నది. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యురాలు, భారతీయ జనతా పార్టీ నాయకురాలు. ఈ దేశంలో 15 కోట్ల మందినో 20 కోట్ల మందినో 15 సెకండ్లలో లేపేస్తాము అని అంటే ఇది మత కల్లోలం సృష్టించడానికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చి మాట్లాడుతున్న మాటలు కావా? ఈ హైదరాబాదు నగరము 2004 నుంచి 2014 వరకు లేదా 94 నుంచి 2004 వరకు ఆనాడు తెలుగుదేశం పార్టీ అయినా తర్వాత కాంగ్రెస్ పార్టీ అయినా శాంతి భద్రతలను కాపాడి మత కల్లోలం లేకుండా చేసి ఇక్కడ ఉన్న భిన్న జాతుల మధ్యలో ఒక సమన్వయాన్ని తీసుకొచ్చి ఒక ఔటర్ రింగ్ రోడ్డు, ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్టు, ఒక హైటెక్ సిటీ, ఒక IT కంపెనీలు, ఒక ఫార్మా కంపెనీలు ఈ నగరంలో వేలాది లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచానికే ఒక పెట్టుబడుల నగరంగా హైదరాబాద్ని తీర్చిదిద్దితే, ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి మతాన్ని రెచ్చగొట్టి రెండు మతాల మధ్యలో పంచాయతీలు పెట్టి మత కల్లోలా సృష్టించి పొడుచుకొని సస్తుంటే పెట్టుబడులు వస్తాయా? ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా శాంతి భద్రత లేకపోతే పెట్టుబడులు వస్తాయా? ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఎందుకు ఒక IT company పోవట్లేదు, ఎందుకు ఒక ఫార్మా కంపెనీ పోవట్లేదు? ఉత్తరప్రదేశ్ నోయిడా పార్లమెంటు నుంచి కరెక్ట్గా 30 నిమిషాలలో ఉత్తరప్రదేశ్ స్టార్ట్ అవుతుంది. మీరు కావాలంటే పోయి చూడండి, జస్ట్ హార్డ్లీ 30 మినిట్స్. ఢిల్లీకి కూతవేటు దూరంలో ఉన్న ఉత్తరప్రదేశ్లో ఎలాంటి పరిశ్రమలు కానీ ఎలాంటి వ్యాపారాలు కానీ ఏవి ఎందుకు రావడం లేదు? అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం, పదే పదే మత కల్లోలాన్ని సృష్టించడం, మత ప్రాతిపదికన ప్రభుత్వాన్ని నడపడం, మిగతా ప్రజల మీద దాడులు చేయడం, పోలీసుల అరెస్టులో ఉన్న వాళ్ళను కూడా రక్షణ కల్పించకుండా కాల్చి చంపేయడం, ఇవన్నీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రము ఇంకా అనాగరికంగా వెనుకబడిపోవడానికి కారణమైంది. దీనికి కారణం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడమే. ఇవాళ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అనుకోకుండా 4 సీట్లు ఎక్కువ సాధిస్తే ప్రతిరోజు మతాలను రెచ్చగొట్టే విధంగా ఇతర మతాలను కించపరుస్తూ ఈ మాటల వల్ల ఈడ శాంతి భద్రతలు దెబ్బతిని మళ్ళీ పూర్వపు రోజుల్లో హైదరాబాదు నగరంలో మత కల్లోలాలు ఉండి ఎవరు నగరానికి రావడానికే భయపడే పరిస్థితిని ఈరోజు బీజేపీ సృష్టిస్తుంది. ఈ వాతావరణం తెలంగాణ రాష్ట్రం మొత్తం దెబ్బతింటుంది.
మీరు మరీ
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పోద్ది.
మీరు మరీ.